దసరా, దీపావళి, ఛట్ పండుగల పురస్కరించుకొని ప్రయాణికుల సౌకర్యార్థం సేవలను పెంచుతూ సుమారుగా పన్నెండు వేల ప్రత్యేకమైన రైళ్లను రైల్వే శాఖ నడుపుతోంది. దీనిలో భాగంగా సికింద్రాబాద్ స్టేషన్లో వసతులపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సికింద్రాబాద్ డివిజనల్ రైల్వే మేనేజర్ గోపాలకృష్ణన్ పండుగ సీజన్లో రైల్వేస్ చేపడుతున్న పనుల గురించి వివరించారు. ముఖ్యంగా దక్షిణ మధ్య రైల్వే ఈ పండుగ సీజన్లో ప్రయాణికుల కొరకు విస్తృతమైన ఏర్పాట్లు చేసిందని, ప్రత్యేక రైళ్లను నడపడంతో పాటుగా రద్దీని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాయని తెలిపారు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రీడెవలప్మెంట్ వర్క్స్ అనేవి చాలా చురుకుగా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. మనకు సికింద్రాబాద్ స్టేషన్ సౌత్ సెంట్రల్ రైల్వేలోనే అతిపెద్ద railway station, major junction station. ప్రతిరోజు ఇక్కడ దాదాపు లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై వేల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదే పండుగ సందర్భంలో అయితే లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల మంది వస్తూ పోతుంటారు. దానికి తోడు ఇక్కడ వర్క్స్ క్యారీ అవుట్ అవుతా ఉన్నాయి, ప్లాట్ఫామ్లలో వర్క్ అవుతుంది, సర్క్యులేటింగ్ ఏరియాలో వర్క్స్ అవుతున్నాయి. సో ఇంతమంది పబ్లిక్ ప్రయాణికులు రాకపోకలు ఎలా సాగిస్తున్నారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అన్నది ఒక డీటెయిల్డ్ గా స్టడీ చేయడం జరిగింది.